సోషల్ మీడియాలో గత కొద్ది రోజులుగా వైసీపీలో తన భర్త హీరో నాగార్జున చేరుతున్నారంటూ వచ్చిన వార్తలపై అమల స్పందించారు. నాగార్జునకు ఏ పార్టీలోనూ చేరాలన్న ఉద్దేశం లేదని, అసలు ఆయన రాజకీయాల్లోకే రారని స్పష్టం చేశారు. సోషల్ మీడియాలో వచ్చే రూమర్లను నమ్మవద్దని చెప్పిన అమల, ఒకవేళ ఆ వార్త నిజమైతే తామే స్వయంగా మీడియా సమావేశాన్ని ఏర్పాటు చేసి విషయాన్ని వెల్లడిస్తామని, రహస్యంగా దాచాల్సిన అవసరం తమకు లేదని పేర్కొంది. అయితే ఇటీవల వైసీపీ అధినేత జగన్ నాగార్జునతో సన్నిహితంగా ఉన్న ఫోటోలను ఆధారంగా చూపిస్తూ సోషల్ మీడియాలో నాగార్జున వైసీపీలో చేరుతారని, 2019 ఎన్నికల్లో పోటీ కూడా చేస్తున్నారని వార్తలు వచ్చిన సంగతి తెలిసిందే. ఇప్పుడు అమల ప్రకటనతో ఈ ఊహాగానాలకు తెరపడినట్లయింది. ప్రస్తుతం తన కాబోయే కోడలు సమంతతో కలిసి రాజుగారి గది 2లో నటిస్తున్న నాగార్జున మరో 2 సినిమాలు సైన్ చేసినట్లు సమాచారం.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి. Filmystarss బోలెడంత న్యూస్ బోల్డ్గా.